పొద్దున్నే పొద్దున్నే ఇంకో పప్పు వచ్చిందా?
ఏ గబ్బు.
ఎన్ని పెట్టాలి ఇవి? వన్.
నలభై చేతులు.
యాభై ఆరు ఇవి, యాభై ఆరు.
డెబ్బై ఒక బాక్స్ వేయాలి.
ఇట్లా సైడ్లకు ఇట్లా తడ అంటించుకుంటే కరుసుకోకుండా ఉంటుంది.
అబ్బా, చెప్పండి, ఇదే ఫస్ట్ అయితే.
నీళ్ళు కాబట్టి కాబట్టి
పోయిందా నొప్పి? పోయిందా కాలుకి? ఏది నీ కాలేదు?
వాళ్ళ నాయన వచ్చినాక, వాళ్ళ డాడీ వస్తే వాళ్ళ డాడీ కప్పు.
బొబ్బ వచ్చేసిందా? గవ్వాలి కదా.
ఎస్.
అందరికి హాయ్ హాయ్ చెప్పాక హాయ్.
ఏ బాగా చేస్తున్నావే, చిన్న చిన్న చేతులు.
ఆ అమ్మగా ఆ నటి ఆ చూడు ఎంత అంత లవ్ చేస్తుంది.
ఏ లావు చేయకు, సన్నగా చెయ్యి, చిన్న చిన్న చెయ్యి.
చిన్న చిన్న చేతులు, చిన్న చిన్న గుళ్ళు కలిపివా?
కలిపి రాస్తే అప్పుడు రాస్తున్నా.
చిట్టు చిట్టు చేసి మంచం కింద పెద్దది ప్లేట్ ఉంది తేపం.
మెత్తగా నాయన లేదా?
ఇంతింత ఇంతింత
అయ్యేదే తిన్నావా? వైపు కలుపులేకుండా
ఏం చేస్తున్నావమ్మా? ఏమో తాగుతుందేమో,
వాటర్, డ్రింకింగ్ వాటర్.
వాటర్ తాగినట్లేదు.
డ్రింకింగ్ వస్తుంది.
మెత్తగా కలుపురా.
అదే.
కాదు.
చూడు మామ, మేము చూడ.
హాయ్ చెప్పు. Hi friends, welcome to my channel Anand Telugu Abbai.
hi.
ఎలా ఉన్నారు మీ అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము అని చెప్పు. ఏ గులాబీలు అటు తెంపేద్దామా?
హాయ్
తెంపుకోనమ్మా తొందరగా.
హాయ్ అను. Hi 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 hi.
చెట్లు ఇరగొట్టకుండా జాగ్రత్త తెంపుకోవాలి గోంగూర.
శాంతక్క ఇక్కడ పెట్టినాను నేను.
హారిక ముందుకు రమ్మా, ఇటు ముందుకు వచ్చి తెంపు.
చూడండి ఫ్రెండ్స్, మా తోటలో పూలు ఎంత బాగుంది, గోంగూర కూడా సమృద్ధిగా ఉంది.
చూడ చక్కగా ఉన్నాయి.
పూలు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయా. వర్షానికి బాగా పచ్చగా ఉంది కదా గోంగూర, పుండుకూర బాగుంది పచ్చగా.
అవును అవును, నువ్వు తినాలని పచ్చగా వచ్చిందంటే.
హారిక చికెన్ పెడతావా మటన్ పెడతావా హారిక?
చికెన్ మటన్ మటన్ పెడుతున్నాను.
దీంట్లో చికెనా? ఇటు చూడు హారిక, హారిక పొట్ట దింపుతా ఇటు చూడమ్మా. అమ్మో మునక్కాయలు లాభనే చూద్దాం.
ఎవరు తిక్క చెట్టు
ఈ లోపల మీరు తెంపేయండి చూద్దాం.
మరి చిక్కాకు కాదు.
చెట్టు ఎందుకురా ఎండిపోయింది ఈడ? మొత్తం వాడిపోయింది ఇది చెట్టు మొత్తం వాడిపోయింది, ఎందుకో పురుగు కుట్టినట్టుంది.
ఇదే వద్దానే మరి రెండు ఆ చెట్టు మిక్స్ అయినాయి. ఇట్లాంటివి ఇట్లుండే
ఇదిగో ఇక్కడ కూడా తెంపుకోండి.
ఏ ఇట్లుండే ఆకులు ఒక్కటే పెంచండి, ఇట్లా బాగున్నవి ఇట్లా ఇట్లాంటివి పెంచకండి, ఇట్లాంటివి పెంచండి.
మునగ చెట్లు మొత్తం వాడిపోతున్నాయి ఎందుకో.
టేస్ట్ వేరు వస్తాయి. ఇది ఒక టేస్ట్ అదొక టేస్ట్ అంటే బాగుండదు.
అది తెంపమ్మా, అది ఇది దీంది.
అవి
టమాటా చెట్లు ఎరగొట్టకండి. ఇదిగో ఇట్రా, నువ్వు ఇతలకురా
పైకి ఎక్కుతాను
వచ్చేయి.
నాకు
టమాటా చెట్లు కొ ఏ నువ్వు అక్కడే ఉండవే అరికా, ఆ చెట్టు తెంపు.
అరక వద్దు, అక్కడ ఇక్కడ అరక చెప్పులు వేసుకొచ్చుకున్నాను. వావ్,
తెంపండి అది. ఏ ఇది కాదమ్మా, అది కింద టమాటాలు ఉన్న జాగ్రత్త.
ఇది
ఏ తెంపకు నాన్న, గోంగూర తెంపు. దా ఇదిగో పుండుకురా.
నాకు గోంగూర ఇష్టం లేదు, టమోటా ఇష్టం.
మరి ఏం తెంపుతావు? టమాటా పండు కాలే కదా, కచ్చికాయలు తెంపకూడదు. ఏం చేస్తావు, తింటావా? చెప్పు హారిక.
మా ఆయమ్మ కచ్చికాయ
ఏ వాళ్ళు టమాటా తెంపుతున్నారా చూడు, వాళ్ళు గోంగూర తెంపేది.
డాడీ డాడీ
ఇటు ఇవ్వు,
అమ్మ
తెంపండి. ఏ పండ్లు
అంటే ఎట్లా మాట్లాడతారు వీడియో
తొక్క కారికమ్మా.
ఇది యూట్యూబ్ లో ఆడ ఉండదు దొరక ప్లేస్.
అరకలు.
కరివేపాకు.
అది కరివేపాకు కాదురా,
గోంగూర. గోంగూర అంటే
గోంగూర కాదు.
గోంగూర కూడా కాదు అది, గుండు కూర.
ఏ పూత మొత్తం తెంపకు హారికమ్మ.
ఏ ఒకసారి
మల్లెపూల చెట్టు కదా.
యా చెట్టు సీతక్క మా కూతురు మహిమ ఇద్దరు వండుకోరమో అనుకుంటా కలగ.
పెరుకు మొత్తం గడ్డి మొత్తం పెరికాయి. బాగుంటుంది గడ్డి పెరికాయి. అట్లా పెరుకు నీకు మంచి ప్రైజ్ ఇస్తా. గిఫ్ట్ కావాలా నీకు? ఓకే. చాలే, ఇంకా చేతులు నొప్పులు పుడతాయి. ఒరే నువ్వు గడ్డి పెరుకుతున్నావు, ఊరికే దాన్ని అలా అలా అనేస్తున్నావా?
గడ్డి పెడుతుంది.
పెరగట్లేదులే నువ్వు. నీకు మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా. ఏం గిఫ్ట్ కావాలి చెప్పు? చాక్లెటా?
పెన్సిల్.
పెన్సిల్ చాలా? ఓకే దా వచ్చి పెన్సిలే ఇస్తాలే నీకు. ఏం పేరు నీ పేరు చెప్పు?
హారిక.
హారిక. ఏ క్లాసు?
యూకేజీ.
యూకేజా? ఏ స్కూలు?
అమ్మగారు చిచ్చి.
అమ్మగారు చర్చా? అంటే ఓకే దా వచ్చి బయటకు వచ్చి గేట్ తాళం వేసేద్దాం. ఏం కావాలి నీకు?
గొడ్లి.
ఏం చెప్పలు ఏం చెప్పు కావాలా?
ఒక్క నిమిషాలే.
ఇందాక ఎన్ని నిమిషాలు అన్నావు?
ఒక్క
ఇందాక ఐదు నిమిషాలు అన్నావు, ఒక్క నిమిషం అన్నావా?
ఐదు నిమిషాలు.
ఏది ఇది కావాలా? ఐదు నిమిషాలు? ఐదు నిమిషాలు కావాలా? అది ఒక్క నిమిషం సరిపోదా నీకు? అబ్బో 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 చాలే ఇటు ఇంకా చాలే.
గడ్ల.
రావట్లేదా?
గడ్ల రావట్లేదు.
రావట్లేదా?
అది ఇట్లా మనం ఫోటో చూసాం కదా, మధ్యలో చూసాం కదా, అట్లా పెట్టి దాన్ని మీద పెడితే ఇట్లా వచ్చి గట్టిగా తిరిగి చిన్ని చిన్ని ముక్కలు
ఏమున్నారు లోపల?
గాడిద.
అయిపోతాయి. బా బయటకే
బా.
ఎవరికి?
నువ్వు మెసలు లేపద్దు.
ఓకే, వాడు కూడా జస్ట్ వన్ పాస్. అవునా?
ఇప్పుడు విడగొట్టాలి.
ఏమైంది?
అవేం కాదు, వచ్చేస్తుంది.